పార్టీను పార్టీనూ ఇంకా క్లారిటీ లేదని కేసీఆర్ ఏ పార్టీనూ ప్రకటించాలన్నారు మంత్రి కొండా సురేఖ బీజేపీ బీఆర్ఎస్ రెండూ ఒకటేనని ఎంపీ ఎన్నికల తర్వాత కేసీఆర్ తన కూతురును జైలు నుంచి విడిపించడానికి తమ ఎంపీ సీట్లు అమ్ముకునే ప్రయత్నంలో ఉన్నారన్నారు మెదకెంపీ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకునేలా ప్రతి కార్యకర్త రేయింబవళ్లు కష్టపడాలన్నారు వాయిస్ ఓవర్ సంగారెడ్డి జిల్లా పటాన్ నియోజకవర్గం చిప్కుల్లో మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలంమధు ముదిరాజును బలపరుస్తూ కాంగ్రెస్ శ్రేణులతో రాష్ట్ర మంత్రి మెదక్ పార్లమెంట్ కొండా సురేఖ సమావేశమయ్యారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మెదక్ పార్లమెంట్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నామన్నారు మెదక్ జిల్లాలో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాజీ మంత్రి హరీష్ రావులకు బుద్ధి చెబుతూ ఎంపీ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందన్నారు లిక్కర్ కేస్ ఫోన్ ట్యాపింగ్ కేసులు బీఆర్ఎస్ పార్టీని వెంటాడుతూనే ఉన్నాయన్నారు ప్రజాధనాన్ని దోపిడి చేసిన గత ప్రభుత్వాన్ని వ్యక్తులను కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేది లేదన్నారు ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో ఆదరణ పెరిగిందన్నారు ఆరు గ్యారంటీల అమలుతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై నమ్మకం కలిగిందన్నారు మెదక్ పార్లమెంట్ స్థానాన్ని బీఆర్ఎస్ బీజేపీలు కైవసం చేసుకునేందుకు డబ్బుల వలవేసి ఓటర్లను ప్రలోభాలకు గురిచేస్తున్నాయన్నారు బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు దుబ్బాక ఎమ్మెల్యేగా చేసిందేమీ లేదన్నారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాజీ కలెక్టర్ కేసీఆర్ కు ఓ బానిస ఆయనకు ప్రజల్లో గుర్తింపు లేదన్నారు బీజేపీ అభ్యర్థి రఘునందన్ మాటల మనిషేగాని చేతల మనిషి కాదన్నారు మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధును అధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు ఫోన్ ట్యాపింగ్ పై కేటీఆర్ ఇచ్చిన లీగల్ నోటీసులపై వివరణ అడగ్గా మంత్రి సురేఖ స్పందిస్తూ ఇప్పటి వరకు ఎలాంటి నోటీసులు రాలేదని ఎవరి ఇష్టం వారిది ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం మాట్లాడే హక్కు ఉందని నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది లేదంటే మా స్టైల్లో మేము మాట్లాడుతామన్నారు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఎవరు మాట్లాడదు అన్న ప్లీజ్ దయచేసి ఎవరైనా కూడా సన్మానాలు అవి చేయాలనుకుంటే నేను అయిపోయాక ఎంతసేపు అయినా వాళ్ళు కూడా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు కొంచెం ఓపికతో సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఎవరు కూడా మాట్లాడద్ ప్లీజ్ నాకైతే ఏం రాదు లేదు నేను నిన్ననే చెప్పిన కదా ఆయన ఇష్టం అది ఎవరి ఇష్టం వాళ్ళది ఇది మనది ఏదంటే ప్రజాస్వామ్యం ఉన్నటువంటి దేశం ఎవరు ఏమైనా చేసుకోవచ్చు మాట్లాడే హక్కు ఉన్నది నువ్వు చెప్పిన దానికి నేను కౌంటర్ మాట్లాడినా నేను మాట్లాడిన కౌంటర్ నీకేమైనా బాధ అనిపిస్తే నువ్వు ఏ చెప్పా నువ్వు చేసుకో తర్వాత మేమేం చేయాలో మేము చేసుకుంటాం దాంట్లో ఏం బా బాధపడేది ఏం లేదు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాను నేను ఏది ఉన్నా కూడా ఓపెన్ గా లోపల దాచుకోవాల్సిన అవసరం లేదు నువ్వు నోరు దగ్గర పెట్టుకో మంచిది అని చెప్పాను నేను ఆయన నోరు దగ్గర పెట్టుకుంటే ఆయనకేం మంచిది లేకపోతే ఆయన మాట్లాడితే మేము కూడా మాట్లాడతాం ఓకేనా థ్యాంక్ యూ कोन का है चाव thank you మరి సీనన్న దగ్గరికి పోయి సీనన్నను తోలుకొని వచ్చే వరకు కొంచెం సమయం పట్టింది అన్యత భావించవద్దని ముందుగా మీ అందరికి ఫస్ట్ ఫస్ట్ ఇబ్బంది పెట్టినందుకు క్షమించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈరోజు నన్ను మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా ముఖ్యమంత్రి గారు నన్ను నియమించడం జరిగింది ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఈ వేదిక మీద నుంచి క్యాండిడేట్ పరిచయంతో పాటు రేపు ఏ విధంగా మేము ప్రచారంలో ముందుకెళ్తాము అనేటువంటి దిశానిర్దేశం చేయడానికి మా ఇన్ఛార్జీలందరినీ నాయకులందరినీ కూడా కోఆర్డినేషన్ చేస్తూ ముఖ్య నాయకుల సమీక్ష సమావేశం ఈరోజు నిర్వహించడం జరిగింది దాంట్లో మొదట మీ ప్రశ్నను అడ్రస్ చేసినాక తర్వాత మా నాయకులతో మేము మాట్లాడుకోవడం జరుగుతుంది అనే సందర్భంగా తెలియజేస్తూ ముందుగా మరి నీలం మధు ముదిరాజు గారు మొదట ఎంపీ పార్లమెంటు సభ్యుడిగా వారి పార్టీ నియమించినందుకు వారికి ముందుగా కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాను మరి దాని తర్వాత కాట శ్రీనివాసరావు గారికి కూడా ఆహ్వానం కలుగుతూ ఉన్నాను ఎందుకంటే వారు మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో మధుగారి వల్ల నష్టపోయారు కష్టపడ్డారు బాధపడ్డారు ఆ బాధ ఏంటో ఒక రాజకీయ నాయకురాలుగా నాకు తెలుసు అయినా కూడా ఆయన పార్టీ కోసం పార్టీ గెలుపు కోసం కృషి చేస్తానని చెప్పి ఎంతో పెద్ద మనసుతో వాళ్ళ మిసెస్ గారు కూడా మాట్లాడారు ఇద్దరు కలిసి వాళ్ళ నాయకులతో కార్యకర్తలతో ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఇక జిల్లా అధ్యక్షులు వేదికల మీద ఉన్నటువంటి మరి నిర్మల గౌడ గారికి నర్సారెడ్డి గారికి ముగ్గురికి జిల్లా అధ్యక్షులకు అదే విధంగా సిద్దిపేట హరికృష్ణ ఇన్ఛార్జి గారికి గజ్వేల్ నర్సారెడ్డి గారికి రోహిత్ రెడ్డి గారు రాలేదు మరి సంగారెడ్డి సోదరులు జగ్గారెడ్డి అన్న బదులు అక్కొచ్చింది అదే విధంగా పటాచారు సీ ఆల్రెడీ చెప్పేశాను దుబాక రెడ్డి గారికి నర్సాపూర్ జరెడ్డి గారికి అందరికీ కూడా ఆహ్వాన పనులతో వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య నాయకులకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పద ఒక్కరైనా మీరు వెళ్ళి చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి అడుగుతా ఉన్నా ఆ రోజు ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు అక్కడ అండగా ఉన్నాయి ప్రజలు అండగా ఉన్నారు కానీ ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కాంపెన్సేషన్ కూడా అటువంటి కుటుంబానికి ఒక ఇల్లు ఒక జాగో పోయిన పిల్లలు ఎట్లాగో రారు వాళ్ళకు ప్రభుత్వం భరోసా ఇచ్చిందని చెప్పి నన్ను అడుగుతా ఉన్నా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఏ రోజన్నా కేసీఆర్ వెళ్ళి పలకరించాడా ఆయన ప్రభుత్వంలో అని అడుగుతా ఉన్నా ఆ లెక్క కూడా తీయాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇక్కడ రైతులకు ఒక్క రూపాయి నష్టపరిహారం ఇవ్వలేదు వేరే రాష్ట్రంలో ఎక్కడో రైతులు చచ్చిపోతే తెలంగాణ డబ్బులు తీసుకుపోయి అక్కడ పరిహారం ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ దాని సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను కాబట్టి మొసలి కన్నీళ్లు కాలుస్తూ ఈరోజు ఎంపీ ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకొని ఎట్లాగో ఎమ్మెల్యే ఎలక్షన్లలో చావు తప్పి కన్నీళ్లు ఉండబోయింది అందరూ ఓడిపోయింద్రు ఇంకా మాకు ఎట్లాగూ ప్రభుత్వం వచ్చే అవకాశం లేదు బిడ్డ జైల్లోకి పోయింది ఒక పక్క మానసిక వేదన మరి ఈరోజు ఎంపీ స్థానాలన్నా గెలుచుకొని ఏదో ఒక మభ్యపెట్టి ప్రజలను మోసం చేసి మాయమాట చెప్పి గత రెండు సార్లు ఎట్లా అధికారంలోకి వచ్చాడో అట్లా ఎంపీ స్థానాలనైనా గెలుచుకొని బీజేపీకి అమ్ముకొని ఎమ్మెల్యేలను ఎంపీలను బీజేపీకి అమ్ముకొని రేపు బిడ్డను విడిపించు అనేటువంటి కండిషన్లో కేసీఆర్ గారు ఈరోజు ఎంపీల కోసం తిరుగుతున్నాడనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను కాబట్టి ఈరోజు కుటుంబం కోసమే రెండుసార్లు పరిపాలించారు ఈరోజు మీరు ఎంపీల కోసం పోతున్నారు అంటే కుటుంబం కోసమే పోతున్నారు ప్రజల కోసం మాత్రం కాదు అనేది నేను హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తా ఉన్నాను నిజంగా మీరు పరిపాలన అనేది తెలిసిన వాళ్ళైతే ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు తెలంగాణను ఎక్కడికో తీసుకోవాల్సిన అవసరం ఉండేది కానీ ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు కిందికి పైనకు తీసుకుపోయాల్సింది తెలంగాణ ఈరోజు మేము ఎంత భారాన్ని మోయాల్సి వస్తుంది అంటే ఆయన చేసినటువంటి అప్పులైతేనేమి ఆయన చేసినటువంటి లోటు బడ్జెట్లు అయితేనేమి ఇవన్నీ కూడా అసెంబ్లీ ద్వారా మీకు అందరికీ కూడా వచ్చి ఉన్నాయి ఏది చూసినా కూడా ఈరోజు ఒక రూపాయి కూడా డబ్బులు పెండింగ్ ఉన్న బిల్స్ ఇచ్చేటువంటి పరిస్థితి ప్రభుత్వానికి లేదు పొద్దున్న లేస్తే మాకు ఫోన్స్ వస్తూ ఉన్నాయి ఈ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ వీళ్ళ సరెండర్ లీవ్స్ కానీ వీళ్ళ డ్రెస్కు సంబంధించిన బట్టల పైసలు కూడా దాదాపు రెండు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం ఇవ్వలేదు వీళ్ళ కూర్చోమనే చెప్తారు మేడం ప్లీజ్ కొంచెం మాకు ఆ పైసలు ఇప్పేయండి మేడం అంటే వాళ్ళకు ఒక క్వార్టర్ క్వార్టర్ రిలీజ్ చేస్తూ ఉన్నారు ఒక్కసారి రిలీజ్ చేసేటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వానికి లేదు ఇటువంటి పరిస్థితుల్లో పార్లమెంట్ ఎన్నికలను మళ్ళీ మిమ్మల్ని మోసం చేయడానికి మభ్య పెట్టడానికి మేము ముందుకు వస్తూ ఉన్నాడు కాబట్టి మెదక్ జిల్లా మెదక్ పార్లమెంటరీ సంబంధించినటువంటి ప్రజలకే కాదు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఈ మాయ మాటలు నమ్మకండి ఈ మోసపూరితమైనటువంటి మాటలు నమ్మకండి ఇప్పటికే తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో మనం ఎంత నష్టపోవాలో అంత నష్టపోయినాం ఈసారి మళ్ళీ వాళ్ళని గెలిపిస్తే వాళ్ళు ఎమ్మెల్యేలను బీజేపీకి అమ్మేస్తారు కాబట్టి గత తొమ్మిదిన్నర ఏళ్ళు బీజేపీ ప్రభుత్వ పరిపాలన కూడా చూసాం తెలంగాణలో ఒక్క రూపాయి అభివృద్ధి కూడా చేసినటువంటి పాపాన మోడీ పోలేదు ఇదే రఘునందన్ రావు మరి బీజేపీ ఎమ్మెల్యేగా దుబ్బాక నుంచి గెలిచినప్పుడు ఎన్ని హామీలు ఇచ్చాడో అందరికీ కూడా తెలుసు మరి అప్పుడు ఒక్కటైనా కూడా హామీ నెరవేర్చుకున్నాడా దుబ్బాక ప్రజలు ఆలోచించాలి మీ పక్కన ఉన్న నియోజకవర్గాల ప్రజలకు కూడా చెప్పాలి అని చెప్తా ఉన్నాను ఇంకా వెంకట్రామరెడ్డి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఒక ముఖ్యమంత్రి బిడ్డ కూర్చుంటే కారు మొగ్గి పబ్లిక్గా ఈరోజు కాళ్ళు మొక్కి ఎమ్మెల్సీ ఈ ఈరోజు మళ్ళీ ఎంపీగా నిలబడుతున్న అతని వ్యక్తిత్వాన్ని ఒకసారి ఆలోచించాలి అటువంటి వ్యక్తులను గెలిపిస్తే రేపు వెళ్ళి పొద్దున లేచి వాళ్ళ కాళ్ళు మొక్కే కార్యక్రమం ఉంటుంది కానీ ప్రజలకు సేవ చేసే కార్యక్రమం ఉండదు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను కాబట్టి మధుగారు ప్రజల్లో ఉండేటువంటి వ్యక్తి మొన్న ఆయన ఒకటే మాట చెప్పాడు నేను ఆ పార్టీ నుంచి కాకుండా ఇండిపెండెంట్గా నిలబెడితే ఇంకా ఎక్కువ ఓట్లు వచ్చు అని చెప్పి అంటే ఆయనకు వ్యక్తిగా ఒక గుర్తింపు ఉన్నది కాకపోతే కొంత మిస్కమ్యూనికేషన్ వల్ల మొన్న జరిగిన ఎన్నికల్లో కొంత శ్రీను మధు గారికి మధ్యలో కొంత ఇబ్బందులు జరిగినా కూడా ఆ ఇబ్బందులు ముఖ్యం కాదు మనకు పార్టీ ముఖ్యం హైకమాండ్ ఆదేశం ముఖ్యం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడం ముఖ్యం అని చెప్పి ఈరోజు వారు కూడా కదలి వచ్చి ఇందులో కూర్చొని వాళ్ళకు ఆ నాయకులను కూడా తీసుకొచ్చి రేపు మధుగారి గెలుపు కోసం మా వంతు కృషిని అందిస్తామని చెప్పి వారు చెప్పడం జరుగుతుంది అలాగే వేదిక మీద ఉన్న ఇన్ఛార్జీలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఈ రోజు నుంచి ఎవరు కూడా నిద్రపోవద్దు దయచేసి ఎలక్షన్స్ అయి రిజల్ట్ వచ్చినప్పుడు మనం ఇక్కడ మెదక్ క్యాండిడేట్లు గెలిపించే వరకు కూడా మనం అహర్నిశలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తా ఉన్నాను ఓవర్ కాన్ఫిడెన్స్లోకి ఎవ్వరు కూడా వెళ్ళొద్దు మనము ఓడిపోతామేమో గెలవాలి అనేటువంటి పద్ధతిలోనే పోవాలి కానీ మనం గెలుస్తూ ఉన్నాము ఇంకా మెజారిటీ కావాలన్నటువంటి ఆలోచన మనకు రావద్దు కాబట్టి మీరు రాత్రి బవలు నాయకులను కార్యకర్తలను కోఆర్డినేషన్ చేసుకొని మీరందరూ కూడా ముందుకు నడిచి మీ మీ నియోజకవర్గాల్లో మెజారిటీని పెంచే దిశగా వెళ్ళాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నాను మీరు కూడా ఆదమరవద్దు మీరు ఆదమరిస్తే నష్టం అడిగి కలిగేది పార్టీకి కార్యకర్తలు ఈరోజు ఒక మాకు చెట్టు కొమ్మలు మేమైతే మీరు కూకటి వేళ్ళ లాంటి వాళ్ళు మీరు వేళ్ళు గట్టిగా ఉంటేనే చెట్టు గట్టిగా ఉంటుంది మేము కొమ్మలు లాంటి వాళ్ళం కాబట్టి కాంగ్రెస్ పార్టీ చెట్టు లాంటిది మీరు కూకట్ వేళ్ళ లాంటి వాళ్ళు మీరు గట్టిగా ఉన్నప్పుడే పార్టీ గట్టిగా ఉంటుంది మేము గట్టిగా ఉంటుంది కాబట్టి మీరు కూడా గట్టిగా పనిచేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఇకపోతే ఈరోజు ముఖ్యమంత్రి గారి ముందు మేము మాట్లాడినప్పుడు వారు రేపు ఎల్లుండి ఆరో తేదీన జరిగేటువంటి రాహుల్ గాంధీ గారి తుక్కుగూడ మీటింగ్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేనిఫెస్టో ఏదైతే ప్రవేశపెట్టబోతుందో దాన్ని మన తెలంగాణను కేంద్రంగా తీసుకొని ప్రవేశపెట్టడం నిజంగా గర్వకారణం ఆ తుక్కుగూడ కార్యక్రమంలో మరి ఏ విధంగా మరి ఏ నియోజకవర్గాల నుంచి ఎంతమందితో మరి సభకు తరలించాలనే విషయం మీద కూడా వారు ఆదేశించడం జరిగింది మీతో మాట్లాడిన తర్వాత మేము ఆ కార్యక్రమం కూడా మీటింగ్ పెట్టుకొని డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది దాని తర్వాత నియోజకవర్గ కమిటీలు కానీ మండల కమిటీలు కానీ బూత్ కమిటీలు కానీ ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకొని మరి ఏ విధంగా సోషల్ మీడియా ద్వారా మన ప్రచార కార్యక్రమం నిర్వహించాలి మాకు వారు రూమ్ అనేది ఒకటి ఏఐసిసిలో ఉంటుంది అక్కడి నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఫోన్స్ వస్తూ ఉంటాయి అటువంటి ఆర్గనైజేషన్ మరి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళలేదని దాని మీద కూడా మేము డిస్కస్ చేయబోతున్నాం ఇన్ఛార్జీలను కూడా వేసినట్టు మాకు వేం నరేందర్ రెడ్డి గారు చెప్పారు ఒక్కొక్క నియోజకవర్గాన్ని ఒక ఇన్ఛార్జ్ను ఇంకా లిస్టు మా చేతికి రాలేదు వాళ్ళు ఎలక్షన్లు అయ్యే వరకు కూడా ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పనిచేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది పార్లమెంట్ ఇన్ఛార్జ్గా నేను ఇక్కడ ప్లస్ మా వరంగల్ పార్లమెంట్ మీద కూడా కొంత కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను మ్యాక్సిమం మెదక్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ మరి వరంగల్కు కూడా వెళ్ళి వస్తూ అక్కడ కావ్య గెలుపు కోసం కూడా కృషి చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి మరి నేను లేని సమయంలో ఇక్కడ నాయకులు కార్యకర్తలు క్యాండిడేటు ఇన్ఛార్జులు డీసీసీ ప్రెసిడెంట్స్ అందరూ కూడా కోఆర్డినేషన్ తోటి ఇంకొకటి ఏంటంటే కొత్త పాత ఇదొక ఆలోచన దయచేసి ఎవరిలో రాకూడదు నన్ను అడిగారు నేను కార్పొరేటర్లను తీసుకున్నప్పుడు మా వాళ్ళు నన్ను అడిగారు మనం చేర్చుకోకపోతే ఇంకో పార్టీ చేర్చుకుంటుంది అప్పుడు మన పార్టీ వీక్ అవుతుంది ఆ పార్టీ స్ట్రాంగ్ అనే మెసేజ్ పోతుంది అట్లా పోవడం అవసరం అని చెప్పి నేను అడిగాను అప్పుడు వాళ్ళు మాట్లాడలేదు అందుకని మనం ఎదుటోళ్ళకి అవకాశం ఇవ్వద్దు అంటే ఎవరు వస్తే వాళ్ళని చేర్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది ఆయన తిట్టిండు ఈయన నన్ను అన్నాడు అనేటువంటి మాటలు ఇక్కడ మనకు పనికిరావు ఎక్కడా కూడా రాజకీయాలలో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు అనేవాళ్ళు ఉండరు కాబట్టి మనం అందరినీ కూడా ఆహ్వానించాలి అందరినీ ఆహ్వానించాలి మన స్ట్రెంగ్ను పెంచుకోవాలి మన ఓటర్లను పెంచుకోవాలి మెజారిటీని పెంచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి రేపు ఎక్కడి నుంచి నా కాంప్లైంట్ అయితే దయచేసి రావద్దు ఏ నియోజకవర్గ ఇన్ఛార్జీలు వాళ్ళు మేనేజ్ చేసుకోవాలి ఎవరైనా ప్రాబ్లం వస్తే నా వరకు మాత్రం ఎవరు కూడా రాకూడదని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మనం అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళినప్పుడే నలుగురిని కలుపుకున్నప్పుడే మనకందరికీ కూడా మా అందరికీ కూడా రేపు మెజారిటీ వచ్చే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి తప్పకుండా మేము మెదక్ పార్లమెంటు నుంచి మధుని మెజారిటీలు గెలిపిస్తాము మరి ఇది ఒక ప్రత్యేకమైన నియోజకవర్గము ఈ నియోజకవర్గాన్ని మరి గెలిపించి సీఎం రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇచ్చే బాధ్యత మేమందరం కూడా ఈ వేదిక మీద నుంచి నాయకులం కార్యకర్తలం అని తెలియజేసుకుంటూ మరి మళ్ళీ తిరిగి మీతో మీ మీటింగ్స్ పెడతానే ఉంటాము పెట్టినప్పుడు ఇంకా విషయాలన్నీ కూడా షేర్ చేసుకుంటూనే ఉంటాము ఇప్పటి వరకు జరిగిన విషయాలు ఏవైతే ఉన్నాయో మీ దృష్టికి తీసుకొచ్చాను మళ్ళీ తర్వాత కార్యక్రమాలు ఏమున్నా కూడా మీకు క్యాండిడేట్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది మేము ప్రెస్ మీట్లలో పాల్గొంటూనే ఉంటాము కాబట్టి మీ అందరి సహకారం కూడా ఎందుకంటే ప్రెస్ వాళ్లకు ఈ గత ప్రభుత్వంలో ఏం న్యాయం జరగలేదు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగింది తర్వాత మీకు వంద మాటలు చెప్పిండు కానీ మరి ఇంతకు ఆయన గ్రాడ్యుయెంట్ కాన్స్టిట్యుల ప్రెస్ కన్నా ఏమన్నా ఇల్లు ఇచ్చిండో ఏదో నాకేదో తెలియదు మొత్తం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్న కాబట్టి మీరు అప్పుడు కనీసం వార్తలు రాసేటువంటి స్వతంత్రత కూడా మీకు లేదు ఈరోజు మేము రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట చెప్తాను రాయాలి మీరు రాస్తేనే మాకు తెలుస్తుంది మా లోపం ఏంటి మా అడ్మినిస్ట్రేషన్లో ఏం లోపం ఉంది ఏ డిపార్ట్మెంట్లో ఏం లోపం ఉంది అనేది మాకు తెలిసినప్పుడు మేము సరిదిద్దుకుంటాం ఆ స్వేచ్ఛ ఈరోజు పత్రికా సోదరులకు వచ్చింది కాబట్టి ఎవరు గెలిస్తే రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది ఎవరు గెలిస్తే రాష్ట్రానికి నష్టం జరుగుతుంది మాకంటే ఎక్కువ మీకే తెలుసు కాబట్టి మీ సహకారం కూడా మాకు ఎల్లవెళ్ళలా ఉండాలని ఉంటుందని కోరుకుంటూ సెలవు చేసుకుంటాం పద్దెనిమిదవ తేదీన ఎలక్షన్ నోటిఫికేషన్ ఉంది ఇప్పటికే మరి రాష్ట్రంలో యుద్ధ వాతావరణం నెలకొని కొనింది ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో హేమ హేమిలుగా మరి అన్ని పార్టీల క్యాండిడేట్లు కూడా దూసుకుపోతూ ఉన్నారు ఇంకా కొన్ని చోట్ల ఇంకా కొన్ని చోట్ల క్యాండిడేట్లను కొన్ని కొన్ని పార్టీలు డిక్లేర్ చేయలేదు కానీ ఈ నియోజకవర్గంలో మూడు ప్రధాన పార్టీల క్యాండిడేట్లను డిక్లేర్ చేయడం జరిగింది మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మధు గారిని మరి బీజే తరఫున బీజేపీ తరఫున రఘునందన్ రావు గారిని అదేవిధంగా టిఆర్ఎస్ తరఫున వెంకట్రామరెడ్డి గారిని వీళ్ళ ముగ్గురిని కూడా డిక్లేర్ చేయడం జరిగింది నేను ఇన్ఛార్జ్గా ఒక్కటే చెప్పదలుచుకున్నాను ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పార్లమెంట్ స్థానము ఎందుకంటే ఇక్కడ ఎక్స్ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి నియోజకవర్గం ఉంది అదే పద్ధతిలో మరి ట్రబుల్ షూటర్గా పేరు పొందినటువంటి హరీష్ రావు గారి నియోజకవర్గం కూడా ఉంది మరి ఇది ఒక సవాలుగా తీసుకొని ఈ మెదక్ను మరి గెలుపు బాటలో తీసుకెళ్లడానికి మా కార్యకర్తలు నాయకులు వేదిక మీద ఉన్న మేము పెద్దలందరం కూడా దీన్ని గెలిపించి రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పి ఈ వేదిక మన బహిరంగ సమయం ఎందుకంటే గత తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో ఏమైనా అవినీతి అక్రమాలు అన్ని చోట్ల జరిగాయి అంతటికంటే ఎక్కువ జరిగింది ఎక్కడ అంటే ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా మరి అందరూ శాసనసభ్యులు గతంలో గెలిచిన వాళ్ళు టీఆర్ఎస్ నుంచి అందరూ కూడా అవినీతి అక్రమాలకు పాల్పడి భూ కబ్జాలు చేసి మరి కాంగ్రెస్ కార్యకర్తల మీద నాయకుల మీద దాడులు దౌర్జన్యాలు తప్పుడు కేసులు పెట్టించి మరి వాళ్ళ యొక్క నాయకులకు అవినీతిని ప్రోత్సహించి అక్రమాలను ప్రోత్సహించి ఈరోజు పరిపాలన పక్కన పెట్టి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి రాజ్యాంగం విలువ ఇవ్వకుండా రాజ్యాంగేతర శక్తిగా టిఆర్ఎస్ ప్రభుత్వం మారి ఎన్ని కుంభకోణాలు చేసిందో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయి తెలంగాణ సోనియమ్మ ఇచ్చింది తెలంగాణ ప్రజల బాగు అయితే కేవలం టిఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు వాళ్ళ పెద్దలు కుటుంబ సభ్యులు మాత్రం కోట్ల రూపాయలతో బాగుపడ్డారు ఇప్పటికే ఒకరు మరి శ్రీకృష్ణ జన్మస్థానానికి లిక్కర్ కేసులో వెళ్ళడం జరిగింది అదే క్రమంలో ఇంకొక కేసు ఈరోజు ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా ఇక్కడ నడుస్తున్న సమయంలో అందులో తీగ తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా పెద్ద ఎత్తున ఒక్కొక్కరు పేర్లు కూడా మరి ఈరోజు మీడియా వాళ్ళ ద్వారానే మేము వింటున్నాం మరి ఎంక్వైరీలో వస్తున్నాయి అని చెప్పి మరి ఎంతటి బాధ్యుల ఎంతటి వాళ్ళైనా కూడా కేసీఆర్ మన రేవంత్ రెడ్డి సీఎం గారు ఒకటే మాట చెప్పారు ఎవరిని కూడా విడిచిపెట్టేది లేదు గతంలో అక్రమాలు చేసిన వాళ్ళు అన్యాయాలు చేసిన వాళ్ళు దందాలు చేసిన వాళ్ళు ఇట్లాంటి మరి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేసిన వాళ్ళని ఎవరిని కూడా ప్రజా ధనం దుర్వినియోగం చేసిన వాళ్ళు ఎవరిని కూడా విడిచిపెట్టమని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు అదే పద్ధతిలో ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని కూడా మేము మేనిఫెస్టో ద్వారా సోనియా గాంధీ చేతుల మీదుగా ఓపెన్ చేసినాం రాహుల్ గాంధీ గారు కొన్ని చెప్పారు ప్రియాంక గాంధీ గారు కొన్ని హామీలు ఇచ్చారు ఆ అన్నిటిని కూడా ఈరోజు ఐదు గ్యారంటీలను మేము ఈరోజు అమలు చేసి ముందుకెళ్తున్న సమయంలో వంద రోజుల లోపలనే ఇంత మంచి పాలన అందిస్తున్న కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుంది ప్రజల్లో మహిళలకు బస్సు ఈరోజు ఐదు వందలకే సిలిండరు రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్ ఇవన్నీ కూడా మహిళల ఇళ్లకు డైరెక్ట్గా వాళ్ళ జేబులోకి వెళ్ళేటువంటి పైసల్లాగా లాగా డబ్బులే అన్నట్టు అటువంటి అవకాశం ఇవ్వడం వలన మహిళల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఆదరణ నమ్మకము అభిమానము పెరిగిపోయింది వాళ్ళొక పక్క అధికారం కోల్పోయిన ఫ్రస్ట్రేషన్ ఒకటి ఒక పక్క ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతోటి ప్రజల్లో వస్తున్న మార్పును ఒకటి కూడా ఈరోజు మనం గమనిస్తా గమనించి వాళ్ళు ఏవో ఏవో మాట్లాడుతూ ఉన్నారు ఒక పక్కన కేసీఆర్ కేటీఆర్ ఏం మాట్లాడుతున్నాడో తెలియదు ఒక పక్క హరీష్ రావు గారు కూడా వచ్చి నిన్న మా వరంగల్లో ఇష్టం ఉన్నట్టుగా శ్రీహర్ని తిట్టి వెళ్ళాడు నేను ఒకటే అడుగుతా ఉన్నా హరీష్ రావు గారిని ఈరోజు దొంగలు దొంగలతోటి కడువాలు కప్పించుకున్నారని చెప్తా ఉన్నారు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు ఎంతమంది మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఉన్నారు ఒకసారి చెప్పాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను మీలో పోరాటం చేసేటప్పుడు తెలంగాణ పోరాటంలో హేమా హేమీలు ఉన్నారు పాల్గొన్న వాళ్ళు వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి పక్క పార్టీల నుంచి తీసుకొచ్చి మిమ్మల్ని తింటే వాళ్ళను మీరు మంత్రులను చేసిన విషయం మీరు అని చెప్పి అడుగుతా ఉన్నాను ఒక్కొక్కరుగా ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి పంపించుకుంటూ వేరే పార్టీ నాయకులతోటి మీ యొక్క టీఆర్ఎస్ఓ ఓ మరి అది ఇంకా క్లారిటీ లేదు వాళ్ళకి ఒకసారి బీఆర్ఎస్ అంటారు ఒక టీఆర్ఎస్ అంటారు ఆ క్లారిటీ కూడా ప్రజలకు ఇవ్వాలి అది ఎందుకంటే కేసీఆర్ మొత్తం దేశ రాజకీయాన్నే నేను నా చేతుల్లో తిప్పుతా అని చెప్పి ఫామ్ హౌస్లో ఈరోజు కూర్చున్నాడు మరి అది చెప్పాల్సిన అవసరం ఉంది కూడా అని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇక కేసీఆర్ గారు ఈరోజు బయటకు వచ్చి ఓ అని చెప్పేసి రైతుల మీద బాగా సంద ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు బాబు చాలా సంతోషం కొండగట్టులో బస్సు యాక్సిడెంట్ అయ్యి ఎంతమంది చచ్చిపోతే మీ ఎమ్మెల్యేలు కానీ మీ మంత్రులు కానీ మీరు కానీ ఎవరన్నా వెళ్ళి పలకరించారా అని అడుగుతా ఉన్నా మీ బిడ్డ ఒక మహిళ మహిళలకు మీరు కనీసం ఒక మంత్రి పదవి కూడా ఇవ్వలేదు ఆ రోజు బీసీ మహిళ మీకు గుర్తుకు రాలేదా అని అడుగుతా ఉంటాం ఈరోజు జ్యోతిరావు పోలే గురించి ఆమె మాట్లాడింది మరి అదే విధంగా ఎన్నో అత్యాచారాలు చిన్న చిన్న పిల్లల మీద ఎస్సీల మీద ఎస్టీల మీద చంపేసి పడేస్తే ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి అయిన సహాయ సహకారాల మీద అందించారా